అందరికీ hi, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు వీడియోలో 10 నిమిషాల్లో క్విక్గా అయిపోయే అరటికాయ తాలింపు అయితే తయారు చేశానండి. ఇది బ్యాచిలర్స్ అయినా వంట రాని వాళ్ళైనా ఇలా చూసారంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ప్రిపరేషన్ అయితే చూసేద్దాం. నేను దానికైతే ఒక పెద్ద అరటికాయ అయితే తీసుకొని ఇలా తొక్కనంతా తీసేసి రౌండ్ ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో వేసుకొని చిటికెడు పసుపు ఇంకా హాఫ్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని సరిపడా వాటర్ అయితే పోసుకొని ఒక 8 to 9 minutes అయితే కుక్ చేసుకోవాలి. అరటికాయ కొద్దిగా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇవైతే స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికితే చాలు. గెరిటితో మనం తుంచితే అరటికాయ తునగాలి, అంతవరకు ఉడికించుకుంటే చాలండి. మరీ మెత్తగా ఉడికించుకుంటే బాగోవు. ఇవి పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత అదే బాండిల్లో నేను అరటికాయ తాలింపు కోసం పొడిని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అందుకు ముందుగా ఒక కప్పు ఎండుమిర్చి, అందులోనే జీలకర్ర, ధనియాలు, కొద్దిగా ఆయిల్ వేసుకొని మిరపకాయలు మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు, కొంచెం సెగపడితే చాలండి. ఒక 2-3 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని అందులోనే ఎండు కొబ్బరి అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. అది మీ ఇష్టం అండి, ఎంత కావాలన్నా తీసుకోవచ్చు. అందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి అయితే మిక్సీకి పట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు శనగలు కూడా వేసుకొని ఇంకొకసారి అయితే మిక్సీకి పట్టుకోవాలండి. ఇలా మెత్తగా పొడిలాగా అయిన తర్వాత ఇది పక్కకు పెట్టేసుకొని అరటికాయకైతే పోపు అయితే పెట్టుకుందాం. ఇలా 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకొని అందులోనే తాలింపు గింజలు అయితే వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటాయండి. పచ్చనిపప్పు, మినపప్పు కొద్దిగా ఎక్కువే వేసుకోండి, ఈ ఫ్రైకి చాలా బాగుంటాయి. అందులోనే ఎండుమిరపకాయలు కూడా 2 కట్ చేసి వేసుకొని చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఈ ఆనియన్స్ కొంచెం ఎక్కువే వేసుకుంటే ఈ ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇవి కూడా 1 మినిట్ లేదా 2 మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత కచ్చా పచ్చాగా నలగొట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని ఇంకో 2 మినిట్స్ ఫ్రై చేసుకుని అందులోనే కరివేపాకు కూడా వేసుకొని ఇంకొక 2-3 మినిట్స్ ఆనియన్ మరీ వేగనవలసిన అవసరం లేదు, కొద్దిగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇది మగ్గేలోపు చూసారు కదా, నేను అరటికాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. మీరు చేత్తో అయినా మెత్తగా చేసుకోవచ్చండి, కాకపోతే అలా బాగోదు. ఇలా వేసుకుంటేనే చాలా బాగుంటుంది. అందుకే అరటికాయని మరీ 100% మెత్తగా ఉడికించుకోకూడదు, ఒక 90% అయితే ఉడికితే సరిపోతుంది. ఇలా ఇవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, శనగల పొడి అయితే వేసుకొని అందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. దీనికి ఆయిల్ కూడా తక్కువే పడుతుంది. మనం మామూలుగా ప్రిపేర్ చేసే అరటికాయ తాలింపుకి ఆయిల్ ఎక్కువ పడుతుంది, అడుగంటుతూ ఉంటుంది కదా. దీనికైతే అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు, ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చండి. శనగల పొడి మొత్తం వేయలేదండి, నేను అందులో హాఫ్ మాత్రమే వేసాను. ఫ్రై కూడా ఇలా పొడి పొడిగానే ఉంటే బాగుంటుంది, ముద్దలాగుంటే బాగోదు. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.